ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో 5వ తరగతి నుండి జూనియర్ ఇంటర్ వరకు 2025-26 సంవత్సరానికి నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఏపీ గురుకుల పాఠశాల జిల్లా కోఆర్డినేటర్ డి జయ తెలిపారు. మార్చి 6వ తేదీలోపు విద్యార్థిని విద్యార్థులు దరఖాస్తులు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని ఆమె సూచించారు. నగరంలోని ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ, 4వ తరగతి గుర్తింపు పొందిన పాఠశాలలో చదివి మంచి ప్రావీణ్యత ఉండాలని, 10వ తరగతిలో మొట్టమొదటిసారిగా ఉత్తీర్ణులై ఉండాలని, ప్రవేశ పరీక్ష ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు 5వ తరగతి ఇంటర్మీడియట్ వారికి 2 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు ఉంటుందని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆమె సూచించారు.
ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ తాడేపల్లి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి గురుకుల పాఠశాలలకు మన ప్రకాశం జిల్లాలో మొత్తం 11 ఉన్నాయండి. ఇవి 7 అమ్మాయిలకి, 4 అబ్బాయిలకి నిర్వహించబడుతున్నాయి. వీటిల్లో 10 వచ్చేసి 5th నుంచి ఇంటర్మీడియట్ వరకు నిర్వహించబడుతున్నాయి. ఒక స్కూల్ వచ్చేసి 5 నుంచి 10th class వరకే నడిపించబడుతుందండి. సో మొత్తం 11 స్కూళ్ళకి 5th క్లాస్లో ఎంట్రీ కోసం, అలాగే జూనియర్ ఇంటర్లో ఎంట్రీ కోసం ప్రవేశానికి దరఖాస్తులు చేసుకోవడానికి నోటిఫికేషన్ వెలువడటం జరిగింది. అది లాస్ట్ మంత్ 7వ తారీఖు నుండి ఆన్లైన్ విధానంలో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఏపీజీపీ సెట్ ద్వారా ఈ వెలువడటం జరిగిందండి. అప్పటి నుంచి మార్చి నెల 6వ తారీఖు వరకు లాస్ట్ డేట్ అని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రవేశ పరీక్ష ఏప్రిల్ నెల 6వ తారీఖున జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు 5వ తరగతికి ప్రవేశ పరీక్ష 50 మార్కులకి నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం 2 నుంచి 2:30 వరకు ఇంటర్మీడియట్, జూనియర్ ఇంటర్మీడియట్ ప్రవేశ పరీక్ష నిర్వహించబడుతుంది. ఒకటే రోజు అండి, అది ఏప్రిల్ 6వ తారీఖు నిర్వహించబడుతుంది. సో 5వ తరగతికి ప్రవేశం కోసం ప్రతి స్కూల్లో 80 సీట్లు చొప్పున మొత్తం 880 సీట్లు, 11 స్కూళ్ళల్లో 880 సీట్ల కోసం జరుగుతుందండి. దాంట్లో ఎస్సీ కమ్యూనిటీకి ఎక్కువ ప్రాతినిధ్యం ఉంటుందండి. అంటే మొత్తం 80 సీట్లు ఉన్నటువంటి క్లాసులో 70 మంది ఎస్సీ పిల్లలకి అవకాశం ఉంటుంది. ఒక్కళ్ళకి మాత్రమే ఓసీ వాళ్ళకి అవకాశం ఉంటుంది. నలుగురికి బీసీకి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 5 సీట్లు ఎస్టీకి కేటాయించడం జరుగుతుందన్నమాట. 4వ తరగతిలో ఒక మంచి గుర్తింపు పొందినటువంటి పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే జూనియర్ ఇంటర్లో కూడా ఇదే ప్రాతిపదికన 80 సీట్లు కేటాయించడం జరుగుతుంది. 70 సీట్లు, 80 సీట్లలో మొత్తం 40 ఎంపీసీ, 40 బైపీసీ గ్రూపులు, లేకపోతే 40 హెచ్ఈసి, 40 సిఈసి. ఆర్ట్స్ కాలేజెస్ విడిగా ఉంటాయి, సైన్స్ కాలేజెస్ విడిగా ఉంటాయి. అలాగే అమ్మాయిలకు విడిగా ఉంటుంది కాలేజెస్, అబ్బాయిలకి విడిగా ఉంటాయి. కాబట్టి 10th క్లాస్లో ఇదే సంవత్సరం, ఈ సంవత్సరం మాత్రమే వాళ్ళు ఉత్తీర్ణులై ఉండాలి. రాస్తున్నటువంటి పబ్లిక్ పరీక్షలు రేపు మార్చి 25న జరగబోయేటువంటి పబ్లిక్ పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. అదేవిధంగా ఎటువంటి స్టడీలో గ్యాప్ రాకూడదండి, ఒక్క సంవత్సరం కూడా గ్యాప్ రాకూడదు. అట్ the same time ఒక నిర్వహించేటువంటి ప్రవేశ పరీక్షలో కూడా కన్సిడరబుల్ మార్క్స్ తెచ్చుకొని ఉండాలి. సో ఈ యొక్క అడ్మిషన్ అనేటువంటిది ప్రవేశ పరీక్షలో వచ్చేటువంటి మార్కుల ప్రాతిపదిన, అలాగే 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఇంటర్మీడియట్లో అయితే కాలేజీలో కూడా 880 ఉన్నాయి. కురిచేడు స్కూల్లో 10th class వరకు జరుగుతున్నప్పటికీ సింగరాయకొండ అనేటువంటి స్కూల్లో సైన్స్ గ్రూప్లో 80 సీట్లు, ఆర్ట్స్ గ్రూప్లో 80 సీట్లు ఉన్నాయి. కాబట్టి మొత్తం అక్కడ 160 సీట్లకి మనం నింపడం జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఇంటర్మీడియట్లో కూడా 880 సీట్లు అనేటువంటివి ఈ సంవత్సరం అంటే 25-26 విద్యా సంవత్సరానికి తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ప్రవేశ పరీక్షలో ఉత్తీర్ణులు అవ్వాల్సిన, సారీ, మనం అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా మీ సేవలకు వెళ్ళి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి 10th క్లాస్లో లేకపోతే ఫోర్త్ క్లాస్ చదువుతున్నటువంటి స్టడీ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవాలి. తల్లిదండ్రుల యొక్క వార్షిక ఆదాయం 1,00,000 రూపాయలకి మించకూడదు. అలాగే ఇంటర్మీడియట్లో అప్లై చేసుకునే వాళ్ళకి 31/8/2025 నాటికి 17 సంవత్సరాలు నిండకూడదు. 17 సంవత్సరాలు నిండిన ఒక సంవత్సరానికి ఎగ్జామ్షన్ ఎవరికి ఉంటుందంటే ఎస్సీ హాస్టల్స్లో చదువుకున్న పిల్లలకి, మా గురుకులాల్లో చదువుకున్నటువంటి పిల్లలకు మాత్రం 18 సంవత్సరాలు ఉన్నా కానీ తీసుకుంటుంది. కానీ మిగతా వాళ్ళు ఎవరికి కూడా 17 సంవత్సరాలు దాటితే ఆ డిఫాల్ట్ అప్లికేషనే రిసీవ్ చేసుకోవటానికి అవకాశం లేదండి. అదేవిధంగా ఫిఫ్త్ క్లాస్లో ఓసీలు అయితే 2000, ఓసీబీసీలు అంటే 2016 లోపు పుట్టి ఉండాలి.